ఓం నమో భగవతే రామకృష్ణాయ. మంత్రదీక్ష ప్రాధాన్యత. మంత్రదీక్ష పుచ్చుకోవడం జీవితంలో ఎంతో ముఖ్యమైన సంఘటన అని మనము విస్మరించరాదు. కాబట్టి దాన్ని తేలికగా ఎంచరాదు. దీక్ష పుచ్చుకున్న వారికే కాక ప్రతి ఒక్కరికి ఒక విషయము చాలా గుర్తు ఉంచుకోవాలి. ఒక హోదాకు చిహ్నంగా కానీ లేదా అంతస్తును సముపార్జించుకునే ఒక సాధనగా కానీ మంత్రదీక్షను పరిగణించకూడదు. భగవత్ సాక్షాత్కారానికి ఒక సాధన మార్గంగా మాత్రమే మంత్రదీక్షను ఎంచాలని మనము మరవకూడదు. దీక్ష పుచ్చుకునే క్షణము అనుపమానమైనదన్న తలంపు వహించి దీక్షను గురించి తేలిక భావన ఉంచుకోరాదు. సావధానంగా వినవలసిన అంశాన్ని గురించి గురువు ప్రసంగిస్తున్నప్పుడు కొందరు మరేదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉండడం కద్దు. ఇందు మూలంగా మంత్రదీక్ష ప్రాముఖ్యతను గురించి వారికి స్పష్టమైన అవగాహన కొరవడిందని తేలిపోతున్నది. ఎవరినీ విమర్శించాలని అభిమతము కాదు. మంత్రదీక్ష పట్ల పూజ్య భావం వహించాలని చెప్పడమే ఈ మాటలలోని ఉద్దేశము. మంత్రదీక్ష పుచ్చుకోవడం మన జీవితంలో ఒక ముఖ్యమైన సంఘటన అని గుర్తుంచుకోవాలి. లేకపోతే దీని విలువ గ్రహించలేము. అనేకులు మంత్రదీక్ష పుచ్చుకోగోరుతారు. కొందరు ఎంతో ఆసక్తి చూపుతారు. కానీ మంత్రదీక్ష పుచ్చుకునే ముందు వెలిబుచ్చే ఆదర్శం గురించి తెలియకపోతే మంత్రదీక్ష ఫలవంతం కాదు. అందువలన శ్రీరామకృష్ణుల, మాతృదేవి, స్వామి వివేకానందుల జీవిత చరిత్రలు, బోధనల గురించి మంత్రదీక్ష పుచ్చుకునే వారికి కొంత పరిచయం ఉండాలని మేము ఆశిస్తాము. కాబట్టే మంత్రదీక్ష పుచ్చుకునేవారు సంసిద్ధులై ఉండాలని చెబుతారు. ఇంకా సన్నాహం చేసుకుని వారిని కొంతకాలం వేచి ఉండమంటారు. యోగ్యులైన వారు మాత్రమే మంత్రదీక్ష పుచ్చుకోవాలని నొక్కి వక్కానిస్తారు. సాధకులు ఈ రీతిలో సంసిద్ధులైనప్పుడే వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించగలరు. అంతేగాక ఇలా సన్నాహం చేసుకున్న వారే ఈ గురువు ఇచ్చే ఉపదేశాలను సులభంగా గ్రహించగలుగుతారు.